Hello friends, welcome to Lachi kitchen world. మా వినాయకుడు నవరాత్రులు ఫాలో అయ్యారు కదండి, చూశారు కదా ప్రతి వీడియో. ఈ 9 రోజులు ఎలా చేసుకున్నాము, ఎలాగా స్వామివారికి ప్రసాదాలు ఏం చేసి పెట్టాము, అవన్నీ నాకు వీలు పడినప్పుడల్లా వీడియోలు పెడుతున్నానండి, మన వాళ్ళందరూ చూస్తారని. ఇదిగోండి 9 మంది వినాయకుళ్ళు ఆ పళ్ళెంలో పెట్టి పెడతానండి. మీకు తెలుసు కదా, ఫస్ట్ వీడియో చూస్తుంటే మీకే అర్థమైపోయి ఉంటుంది. మాకు వినాయక చవితి రోజు 9 మంది వినాయకులను చూడమంటారండి. మండపాల్లో పెడతారు కదా, మనకు వీధుల్లో పెడతారు కదా, వాళ్ళని 9 మంది వినాయకులను చూస్తారు మామూలుగా మేము చిన్నపిల్లలప్పుడు. ఇంక ఇప్పుడు ఈ పనులన్నీ చేసుకొని వెళ్ళేంత ఓపిక ఉండడం లేదు కదండి, అందుకనేసి 9 మంది వినాయకుని ఒక పళ్ళెంలో పెట్టి పూజ చేసుకుంటాను. ఇదిగోండి ఈ పూలదండ నేనే గుప్పానండి స్వామివారికి. అదే గుప్పడం అంటే తెలుసు కదా, అల్లానండి. రోజు ఒక్కొక్క రకం ఒక్కొక్క పువ్వుల దండ అల్లుతానండి స్వామివారికి. ఇది అసలు విషయానికి వచ్చేస్తాము. మనకు 9 రోజులు మనం దేవుణ్ణి నిలుపుకున్నాం కదండి. ఆ 9 రోజులు మనకు వీలు పడినంత మన శక్తి కొలది ఎవరికొకరికి భోజనం పెట్టాలి. నలుగురికి పెట్టచ్చు, 5 మంది, మన ఇష్టం, ఎంతమందికైనా పెట్టచ్చు. నేనైతే 11 మందికి అనుకున్నానండి ఫస్ట్. అలా అలా కొంచెం కొంచెం పెంచుకుంటూ వచ్చాను. నేనేం చేసి పెట్టలేండి, హోటల్కి ఆర్డర్ పెట్టేస్తాను, వాళ్ళే ప్యాకింగ్ చేసేసి పంపించేస్తారు. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుందండి, భోజనం చాలా బాగుంటుంది. అదిగోండి అలా పంపించేస్తారు. మామూలుగా విడిగా తీసుకొచ్చి పెట్టచ్చు, కాకపోతే మనకు రద్దీ అయిపోద్దండి, బయట కూడా స్వామి మండపం ఉంది కదా, రద్దీ అయిపోద్ది అనేసి నేను అలా ఆర్డర్ పెట్టేసి అలా ప్యాకింగ్ చేయించేస్తానండి. చాలా క్వాలిటీగా చేస్తారండి. అక్కడ ప్యూర్ వెజ్ ఉంటుంది, చాలా బాగా చేసిస్తాను. ప్రతి సంవత్సరం మనకు అలా చేసిస్తారు. నేను కౌంట్ చెప్పను కానీ అలా చేసి ఒక్కొక్కరికి ఎక్కువ ఎవరికి ఇస్తానంటే మనం బయట పనులు చేస్తారు కదా, వాళ్ళకి ఇస్తానండి. అదిగో చూడండి ఏమేమి ఇచ్చారో. వెజిటేబుల్ పలావు, రైస్ కూడా లోపల 2 కవర్లు కట్టేసి ఇస్తారండి, చూపెడతాను చూడండి. పప్పు, అప్పడం ఇవన్నీ కాదు కానండి, చిన్న నిమ్మకాయ ఊరగాయ ఇస్తారు చూడండి. అదిగోండి చిన్ని నిమ్మకాయ ఊరగాయ చాలా బాగుంటుంది, ఎంత టేస్ట్ ఉంటుందో అండి అది. వాళ్ళు అడుగుతారండి ఏమేం కావాలమ్మా అని అడుగుతారు. నేను మామూలుగా ఎలా భోజనం పెడతారో అందరూ, మనం ఆర్డర్ ఇచ్చుకుంటే ఎలా వస్తుందండి భోజనం, అదే ప్యాకింగ్ చేసేసి ఇచ్చేయమంటానండి. ఒక్కొక్కరికి అలా ఇచ్చేయచ్చు కదా, వాళ్ళు ఇళ్ళ కాడికి వెళ్ళి తింటారు అనేసి. వెజిటేబుల్ పలావు, రైసు, పప్పు, ఫ్రై, 2 కర్రీలు అండి. కాజు కర్రీ ఒకటి, మన వంకాయ కర్రీ ఒకటి, సాంబారు. చెప్పాను కదా పచ్చడి మాత్రం చాలా బాగుంటుందండి. చిన్న ప్యాకెట్ ఇస్తారు, ఓ పెరుగు ప్యాకెట్, ఏదైనా స్వీట్ ఇమ్మంటారు, బొబ్బట్టు ఇమ్మన్నానండి. వేడిగా వేసారమ్మా అన్నారండి, బొబ్బట్టు ఇచ్చేయమన్నానండి. అప్పలం చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఒక స్వీట్ ఒక ప్యాకెట్ తీసుకొని స్వామివారికి పెట్టేస్తానండి. ఆ భోజనమే నేను తినేస్తాను ఇంకో పళ్ళెంలో సర్దేసుకొని. బయట పని చేస్తారు కదా, వాళ్ళకి ఇస్తానండి ఎక్కువ నేను. వాళ్ళకిను మండపం పెట్టారు కదా, అక్కడ మాత్రం ఒక 5 ప్యాకెట్లు కానీ 9 ప్యాకెట్లు కానీ అలా ఇచ్చేస్తాను. ఆ రోజు వాళ్ళకి భోజనాలు ఉన్నాయన్నారు అనేసి 5 ప్యాకెట్లు చాలండి ఆంటీ గారు అన్నారని 5 ప్యాకెట్లు ఇచ్చేసాను. అదిగోండి స్వామివారికి పెట్టేసాను ఫస్ట్. చాలా క్వాలిటీ చేస్తే చాలా బాగుంటుందండి భోజనం. మనం విడివిడిగా తెచ్చి వడ్డించేదానికన్నా ఇలా ఇచ్చేసామనుకోండి, వాళ్ళ ఇళ్ళకెళ్ళి ప్రశాంతంగా తింటారు. వాళ్ళు వాటర్ ప్యాకెట్స్ ఇవ్వరండి, నేను వాటర్ ప్యాకెట్లు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇలా భోజనం ఇచ్చే టైంకి కూలింగ్ అయిపోతాయి అవి. వాళ్ళకి 1 2 ఎన్ని కావాలంటే అన్ని వేసి ఇచ్చేస్తాను దాంట్లో. కానీ ఈ 9 రోజుల పూజ కన్నా కూడా నాకు ఇలాగ అన్నదానం చేయడంలో చాలా తృప్తిగా ఉంటుందండి. మన ఇష్టం అండి, మన ఎంతమందికైనా మనం పెట్టుకోవచ్చు భోజనాలు. కానీ ఈ 9 రోజులు చేసుకున్న దానికి భోజనం పెట్టేదానికి చాలా తృప్తిగా ఉంటుందండి నాకు. ఎన్ని కొబ్బరికాయలు కొట్టినా 10 మంది భోజనం పెట్టే దాంట్లో వచ్చే తృప్తి దేంట్లో రాదండి, నా వరకు చెప్తున్నాను. నేను దేవుడికి కూడా అండి ఎప్పుడు ఇన్ని కొబ్బరికాయలు కొడతాను ఇంత ఇస్తానని ఎప్పుడు అనండి. ఇంతమంది భోజనం పెడతాను, నా శక్తి మేరకు ఏది భోజనం పెడతాను, లేదా టిఫిన్ పెడతాను. ఎండాకాలం అయితే ఇవి ఉంటాయి కదండి, ఓఆర్ఎస్ వాటర్ ఉంటాయి కదా, అవి అలా మొక్కుంటానండి నేను. మనం పెట్టి అలా చెప్పుకోకూడదండి అసలు. కాకపోతే ఏదో 10 మందికి అలా తెలుస్తుంది, వాళ్ళు ఒకళ్ళు 100 మందిలో ఒక్కరైనా ట్రై చేస్తారని అలా చెప్తున్నానండి. అసలు ఎప్పుడు వీడియోలు కూడా తీనండి నేను, ఎవరికైనా ఇచ్చినా ఏం చేసినా కూడా నేను వీడియోలు గట్లా తీయను. అందరూ చూస్తారు, మన వాళ్ళందరూ చూస్తారు కదా, ఏదో 100 మందిలో ఒక్కరైనా చేస్తారు అన్న హోప్ అండి, అంతే, ఇంకేం లేదు. ఫస్ట్ అయితే నాకు తెలియదండి ఇలాగా 9 రోజులు చేసుకుంటే భోజనం పెట్టాలి అని. ఒక దగ్గర చదివాను, మరి టీవీలో ఎక్కడ చూశాను. మరి అలా పెట్టినప్పుడు 9 రోజులు చేసుకున్నప్పుడు కనీసం ఒక మన శక్తి మేరకు ఎంతోమంది భోజనం పెట్టాలి అన్నారు. సోమవారం ఉన్నప్పుడే, ఇంట్లో ఉన్నప్పుడే, మన ఇంట్లో ఉన్నప్పుడే అన్నారు. అందుకని అప్పటి నుంచి అలా ట్రై చేస్తున్నానండి. నేను చేసిన తప్పో ఒప్పో ఆ వినాయకుడికే తెలియాలండి, అంతే. ఇక్కడ మన మండపంలో వినాయకుడిని పెట్టారు కదండి, పెద్ద వినాయకుడు, అక్కడైతే 1500 మంది భోజనం తిన్నారండి. ఎంత తృప్తిగా ఉంది. మేమందరం కూడా వడ్డించాము, సాయం చేసాము. దాని మించిన తృప్తి మరొకటి ఉండదండి నాకు తెలిసినంత మటుకు. సరే అండి, అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.